Hello hi everyone, నేను ఈరోజు మీతో షేర్ చేసుకోవాలనుకున్న రెసిపీ వచ్చేసి ఎగ్ ఫ్రైడ్ రైస్. ఇది లంచ్ బాక్స్లోకి, బ్రేక్ఫాస్ట్, అలానే ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా ఇష్టంగా తింటారు. అయితే ప్రాసెస్ ఎలా చేయాలో స్టార్ట్ చేద్దామా? ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందు రైస్ని పొడిగా కుక్ చేసుకొని పెట్టుకోవాలి. అయితే ఒక కడాయి తీసుకుని అందులో ghee, two tablespoon of oil వేసి టూ ఎగ్స్ని బ్రేక్ చేసుకుని అందులో వేసుకోవాలి. తర్వాత సాల్ట్, బ్లాక్ పెప్పర్ పౌడర్, అలాగే చిల్లీ ఫ్లేక్స్ వేసుకొని టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. తర్వాత ముందుగా చాప్ చేసి పెట్టుకున్న జింజర్ అలాగే గార్లిక్ వేసుకొని బీన్స్, క్యారెట్, మిర్చి ఇవన్నీ వేసుకొని టూ టు త్రీ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. Half tablespoon white pepper powder కూడా వేసుకొని కొద్దిసేపు వరకు ఫ్రై చేయాలండి. తర్వాత ముందుగా కుక్ చేసి పెట్టుకున్న రైస్ వేసి అందులో soya sauce, chilli powder, one tablespoon of chilli powder వేసుకోవాలి. ఒకవేళ మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకాస్త ఎక్కువ వేసుకోవచ్చు. వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాల పొడి వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ మీకు షెజ్వాన్ ఫ్రైడ్ రైస్ మసాలా ఉంటే అది కూడా వేసుకోవచ్చు. ఒకవేళ అది లేకపోతే స్కిప్ చేసేయండి. తర్వాత ఒక స్పూన్ గీ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. Please subscribe my channel.